నమస్తే, welcome to our channel. Vallabhaneni Vamsi అరెస్టుతో వైసీపీ అలర్ట్ అయిందా? మరి వైసీపీ వెన్నులో వణుకు పుట్టి ఈ అరెస్టు గురించి మాట్లాడడమే కాకుండా ఆ కీలక నేతలందరూ కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా? మరి ఇప్పటికే సేఫ్ గేమ్ ఆడుతున్న నేతలందరూ కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అధికారంలో ఉండగా కూడా పేట్రేగిపోయి మాట్లాడిన వారు వంశీ అరెస్ట్ అయిన సమయంలో కానివ్వండి, తర్వాత కానివ్వండి, జగన్ తో సహా ఎవరు కూడా ఈ అరెస్ట్ పై స్పందించలేదు. మరి kodali nani కానివ్వండి, వంశీ కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా ఎంతో స్నేహంగా ఉన్నారు అధికారంలో ఉన్నప్పుడు. మరి ఈ అరెస్టుతో ఇప్పటికే సేఫ్ గేమ్ ఆడుతున్న వాళ్ళందరూ కూడా ఇకపై విదేశాలకు వెళ్లిపోయే ఛాన్స్ ఉందని కూడా పలువురు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్? నిజంగా వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తున్నారా?
మీకు ఏమవుద్దంటే సాధారణంగా ముందు వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే లోకేష్ గారు రెడ్ బుక్ అంటాం, చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్గా తీసుకున్నాడేమో, Pawan Kalyan గారు కూడా చాలా స్పీడ్గా ఉంటాడు, నాయకులందరూ కూడా రగులుతూ ఉన్నారు, కేడర్ అంతా రగిలిపోతున్నారు అనేటువంటి భయం వాళ్ళకి వచ్చింది. రిజల్ట్ ఎలా వచ్చిన తర్వాత జనాలు ఎంత కోపం ఉందనేటువంటిది బయటపడింది. వాళ్ళకి వాళ్ళు ఏం తప్పులు చేశారో వాళ్ళకే తెలుసు, వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులు తెలుస్తుంది కదా. ఎవడి జేబు ఎవడు కొట్టేసాడో వాడి జేబు కొట్టేసినట్టు తెలుస్తుంది కదా. అలాగే అది కాకుండా అరాచకాలు చేశారు వీళ్ళు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, ఆక్రమణలు ఇలాంటివన్నీ చేశారు. కాబట్టి ఇదన్నీ ప్రమాదంగా ఉందరా బాబు అనుకున్నారు. కొన్నాళ్ళు జంకారు. అయితే కూటమి ప్రభుత్వం ఇలాంటి కక్ష రాజకీయాలు కానీ లేకపోతే వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడం, అక్రమంగా కేసులు బనాయించడం ఇలాంటి పని చేయలేదు. సోషల్ మీడియాలో డిజిటల్ డెవిల్స్ అని ఉంటారు, సైకిల్ పిల్ల సైకిల్, సోషల్ సైకిల్. వాళ్ళ రాతలు కూడా మొదట్లో కొద్దిగా ఆగారు కానీ మళ్ళీ వాళ్ళు మొదలెట్టారు. ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అన్నది ఏమవుతాడు. అయితే ఆ సోషల్లో డెవి డిజిటల్ డెవిల్స్కు రౌండ్ వేసిన తర్వాత వాళ్ళు ఆగారు కొంచెం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలెడుతున్నారు. ఈ నాయకులు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు వీళ్ళు ఇవన్నీ చూసిన తర్వాత ముందస్తు బెయిల్ తెచ్చుకునేదాకా ఈ పోలీసు డిపార్ట్మెంట్లో కొంత వాళ్ళు మనుషులు ఉంటారు కదా, ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు సీరియస్గా తీసుకోకపోవడంతో అధికార యంత్రాంగం ఏం చేసిందంటే వాళ్ళు కొంత వెసులుబాటు ఇచ్చేసింది. అలాగే కొన్ని కేసుల్లో తాత్సారం జరుగుతుంది, బాగా లేట్ అయిపోతుంది, అలా దర్యాప్తు జరుగుతుంది, అలా ఏం జరుగుతుంది ఆవిడకి అర్థం అవ్వని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు వీళ్ళందరూ మళ్ళీ బయటకు వచ్చి రోజా కానీ లేకపోతే కరుణాకర్ రెడ్డి కానీ, అదే తిరుపతివాడు, అదే వాడు ఏం మాట్లాడుతున్నాడు, అదే అతను అతను రెండు వందల కోట్లు దొబ్బేసి ఉంటాడు తిరుపతిలోనే. ఇలాంటివన్నీ మనం చూసుకుంటా పోతే వాళ్ళు ఒక్కొక్కడు బయటకు వచ్చి పెద్దిరెడ్డి వార్నింగ్లు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి మధుసూదన్ రావు అంటాం, లేకపోతే మాధవ గో గోరంట్ల మాధవ్ ఎవరు ఉన్నాడు కదా అతను, వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి వార్నింగ్లు ఇవ్వటం అది ఇది చేస్తున్నారు. ఈ లోపల వంశీ అరెస్ట్ అయ్యి, వంశీ కూడా మరి తక్కువ తిన్నాడా? వీళ్ళు లోకు కట్టినట్టు కాదు, ప్రభుత్వాన్ని అవమానం అవమానించినట్టు, సవాలు విసిరినట్టు ప్రభుత్వాన్ని. ఎందుకంటే గన్నవరం కేసులో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆయన కిడ్నాప్ చేశాడు, కొట్టి తిట్టి డబ్బులు ఆశపెట్టి స్వయంగా తీసుకెళ్ళి కోర్టు దగ్గర దింపి కేసు విత్డ్రా చేయించుకున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలి అంటే, అది ధైర్యం అనుకోవట్లేదు, వీళ్ళ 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 మీద వీళ్ళు ఏం చేయట్లే అని ఒక ఇదనమాట బరితెగింపు. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కేసులు బిగించిన తర్వాత చూస్తే వీళ్ళందరికీ ఎవరికాడు జంకర్, ఓరు బాబు ఇదేదో తేడాగా ఉందరు బాబు ఎవరికాడు అంటే వాళ్ళు వాళ్ళందరికీ ఇప్పుడు ఎవరికాడు ఒక బెయిల్ తెచ్చుకున్నాం ముందస్తు బెయిల్ అనుకుంటున్నారు ఆ కేసులో. వీడు ఒక్కొక్క తప్పే చేశారు, వీళ్ళు ఒక్కొక్కడు వంద తప్పులు చేశారు. ఐదేళ్లలోనూ ఏటా వంద తప్పులు చేశారంటే ఐదు వందల తప్పులు పైన చేశారు. అన్ని కేసులు లోపల పోయి కేసులే వీళ్ళు చేసిన తప్పులు. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఉలిక్కిపడ్డారు, ఓహో ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే కుదరదురా బాబు, ఇంకో దాంట్లో ఇరికిచ్చేస్తారు పెట్టేస్తారు అన్న భయం వచ్చింది. kodali nani అయితే నెక్స్ట్ టా నెక్స్ట్ నువ్వే అంటారు కదా, అలాగా నెక్స్ట్ నేనేమో అన్న దాంతో అతను మామూలుగానే బయట ఎక్కడ కనపడట్లేదు, మాట్లాడట్లేదు. ఈ వంశీ విషయంలో కూడా మాట్లా మామూలుగా అయితే మాట్లాడాలి. ఇదివరకు ఎక్కడ చీమ చిటుక్కుమంటే బయటకు వచ్చి మాట్లాడేవాడు. లోకేష్ గారు పాదయాత్ర అప్పుడు కానీ, అతను రెడ్ బుక్ అన్నప్పుడు కానీ, రెడ్ బుక్ తీసి ఎక్కడో దోపుకో ఇలాంటి మాటలన్నీ మాట్లాడేవాడు. మరి ఇప్పుడు మాట్లాడట్లేదంటే భయమే. వాళ్ళు ఏంటంటే టీవీల్లో కూర్చుని వాళ్ళ బ్యాచ్ అంతా మాట్లాడతారు. రేపు మాపు వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఇప్పుడు ఇప్పుడు మాట్లాడని చెప్పి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు ఇంకా పోలీసుల దగ్గర. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఏంటంటే అంటే అప్పుడు అతను జ వంశీ అరెస్ట్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకున్నాడు? కనీసం ఫోన్ చేసి మాట్లాడాలి కదా. వాళ్ళ ఆవిడతో మాట్లాడారంట. అతను మిగతా వాళ్ళందరినీ హుటాహుటిని వెళ్ళిపోయి కలుసుకున్నాడు. అతనికి వాళ్ళు అనవసరంగా పిల్లి గడ్డానికి జపాన్ బ్లేడ్ లేగానే, పిల్లి గడ్డం చిన్న గడ్డం ఉన్నవాడికి జపాన్ బ్లేడ్ ఇచ్చి గీసుకోవాలి, ఏ బ్లేడ్ ఇచ్చుకున్నా గీసుకోవచ్చు కదా గడ్డం. ఇతనికి one forty four section section thirty ఇలాంటివన్నీ పెట్టేశారు. ఏదో అయిపోద్ది తెగ వచ్చేస్తారు జనం అనుకుని. నూట యాభై మంది కూడా లేరు అక్కడ. అందులో ఒకడు కూడా గుర్తింపు పొందిన నాయకుడు లేడు. అంటే అతను వదిలేశారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వాడుకుని వదిలేస్తాడు. పెళ్ళిళ్ళకి పోయాడు, వరుసగా ఏ పెళ్ళి మాంతలేదు, అందులో విందు భోజనానికి మరిగాడు. ఏ
ఆ ఫంక్షన్లకు వచ్చే ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారన్న.
ఎంత డబ్బున్నా, ఎంత నువ్వు తినగలిగిన శక్తి ఉన్నా పెళ్లి భోజనాలకి వాటికి వీటికి అలవాటు పడ్డవాడు అక్కడికే పోవాలంటుంది. దారింపడిపోతే ఏదైనా పెళ్లి జరుగుతుందానికి పిలవపోయినా పోయి తినేయాలని పెద్ద ఎవరికన్నా దానికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాగే అలవాటు పడిపోయి ఏ పెళ్ళి మాంతలేదు అతను. ఏంటండి ఇక్కడ ఇతను ఎలా ఏది సీరియస్ మ్యాటర్ పాపం అరెస్ట్ చేయడు, మన కోసమే కదా తిట్టాడు. జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడానికి తప్ప రెండుసార్లు టికెట్ ఇచ్చి రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళని, పైగా ఆడవాళ్ళని, రామారావు గారు అమ్మాయిని, నోరు ఎలాగొచ్చింది అతనికి?
దాన్ని పట్టుకుని మిగతా యాదవులు మాట్లాడారు. ఇతను మొదలుపెట్టాడు కాబట్టి మిగతా యాదవులు మొదలెట్టారు. ఎదవలని కూడా అనుకోడు, ఎదన్నారు ఎదవలు అనాలి. ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడుతున్నట్టండి. ఇప్పుడేమో ఇతను మంచం లేదు, అది మీద పరుపు లేదు, టిక్కలు లేవు, లేకపోతే ప్లాస్టిక్ బకెట్ లేదు, నేను ఆ ల్యాబొరేటరీకి వెళ్ళను నేను అన్నాడు. ల్యాబొరేటరీకి వెళ్ళకపోతే చెమ్ముట్టుకు పోదామంటే ఊరు ఊళ్ళో అయితే చెరుగట్టుమే పోరా అంటాం. జైలు ఎలా కుదురుతుంది? దాని తలుపులు కూడా ఉండవు. ఇంకా నయం కామన్ బ్యారక్స్లో వేయలేదు, సంతోషించాలి అతను. నలుగురికి ఐదుగురికి కలిపి కామన్ బ్యారక్స్ తలుపులు కట్ట ఉండవు, ఒకటే గడేసేసి మొత్తం వదిలేస్తారు అందరూ. అందులో టాయిలెట్స్ కూడా అందులోనే ఉంటాయి, ఆ తలుపులు గిలుపులు ఉండవు వాటికి. ఇతను సెపరేట్గా ఇచ్చి ఉంటారు ఏదో ఒకటి, దాని వరకు సంతోషపడాలి. అంతేగాని నడుము నొప్పి, మరి డాక్టర్ గారు పరీక్ష చేసినట్టు చెప్పలేదా డాక్టర్కి, నా నడుము నొప్పి ఉందండి, లేకపోతే తలనొప్పి ఉంది, కొన్నాళ్ళు ఇక్కడ హాస్పిటల్లో ఉంటాను, నేను సకల సౌకర్యాలు పొందుతాను, కావాలితే కాలుకి గొలుసేసి కట్టేసుకోండి అని చెప్పుకోవచ్చు. చాలామంది చేస్తారు పని హాస్పిటల్లో అని చెప్పేసి ఒంట్లో బాగాలేదని సర్టిఫికేట్ కూడా డాక్టర్ల చేత చెప్పించుకుని హాస్పిటల్లో ఉంటారు, జైల్లో ఉండకుండా. అది ఎవడు పట్టించుకోడు. కానీ నీ విషయంలో పట్టించుకుంటారు, ఎందుకంటే నువ్వు మామూలుడు కాదు కదా, నువ్వు చేసిన పనులు మామూలు పనులు కాదు కదా. ఆడవాళ్ళని చూస్తే అయ్యో అనిపిస్తుంది, కానీ మరి ఏం చేస్తారు కర్మ. ఇలాంటి కట్టుకున్న పాపానికి అయిన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర అందరి దగ్గర అవమానం అది, చుట్టాల్లోనూ పక్కల్లోనూ అంతా అవమానమే కదా. ఇతను ఎవరో అయ్యో పాపం మీద ఇలా జరిగిందని ఎవడా అంటే భలే జరిగింది అంటున్నారు అందరూ. ఎలాంటి పార్టీలో ఉన్నాడండి అతను. వీళ్ళేమో ఊరికి టీవీలో కూర్చుని అతనికి ఏదో అన్యాయం జరిగిపోయింది. అందరూ అడగాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇలాగా జైల్లోకి వెళ్ళిన అందరూ నన్ను నన్నే వేసేటట్టు వాళ్ళని కూడా ఎందుకు వెళ్ళలేదని అనాలి అనాలి. వీళ్ళకన్నా నాకన్నా పెద్ద నేరం చేశాడు, నాకన్నా పెద్ద సవట. ఇప్పుడు పాటలు అంటారు నీకన్నా పెద్ద సవట అయ్యను నేను పాట ఉంటుంది. అలాగా ఈ నాకన్నా దొంగోడు ఆడిని ఎందుకు వేయలేదు నన్ను వేసారట్టు అని అడగాలి వీళ్ళు. నాకన్నా రాజకీయం చేశాడు, నాకన్నా బూతులు మాట్లాడాడు అని చెప్పి అడగాలి. kodali nani ఏంటి ఎవడు రాడు ఇతనికి. రేపు kodali nani నేస్తారు, రేపు మా తర్వాత perni nani నేస్తారు. వీళ్ళందరూ ఇప్పుడు బియ్యం అలా కొలగొట్టేసాడు అతను ఎందుకు లేదని అడగాలి వీళ్ళు, అంతే కదండి.
మరి వంశీ అరెస్టుతో వైసీపీలోని కీలక నేతలు అయ్యారో వాళ్ళందరికీ కూడా వెన్నులో వణుకు పుట్టిందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.